Hi everyone, welcome back to my channel. Oven లేకుండా ఇంట్లోనే బేకరీ స్టైల్ ఎగ్ పఫ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. స్టఫ్ అంతా పూర్తిగా ఉడికి పైన క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. మనసుంటే మార్గం ఉంటుంది అన్నట్లు ఓవెన్ లేకుండా అయినా ఇలా ఎగ్ పఫ్ తయారు చేసుకోవచ్చు. ఒకసారి ప్రాసెస్ చూసేయండి. ఎగ్ పఫ్కి టూ కప్స్ మైదా తీసుకుంటున్నాను. ఇలా జాలీలో జల్లించుకుందాం. ఈ జల్లించుకున్న మైదాలో టూ స్పూన్స్ సపరేట్ పెట్టుకోండి. టేస్ట్కి సరిపడా salt, one tablespoon oil. వీటిని కలుపుకుందాం. ముందుగానే వాటర్ వేయొద్దండి. ఇవి ఆయిల్, సాల్ట్, ఈ పిండి మూడు కలిసేలా కలుపుకున్నాక తర్వాత వాటర్ పోసుకుని కలుపుకుందాం. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని అరగంట సేపు పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇలా ఉండాలి మన పిండి. ఈ మూత ప్లేస్లో తడిగుడ్డ అని వేసుకోవచ్చండి. ముందుగానే ఎగ్స్ ఇలా బాయిల్ చేసి పెట్టానండి. వీటిని తొక్కు తీసేసి సపరేట్ చేసుకుందాం. ఎగ్ పఫ్లోకి కర్రీ తయారు చేసుకుందాం. టూ ఆనియన్స్, క్యారెట్ హాఫే తీసుకుందామండి. నేను గ్రీన్ చిల్లీ వాడలేదండి, మీకు అవసరమైతే గ్రీన్ చిల్లీ వేసుకోండి. వీటిని సన్నగా చాప్ చేసుకుందాం.
ఆయిల్, చాప్ చేసుకున్న ఆనియన్స్, సాల్ట్, కట్ చేసుకున్న క్యారెట్, పసుపు, కొంచెం కారం కొంచెం వేసుకునండి, ధనియా powder, two tablespoon tomato sauce, stove ఆపేసుకుందాం. పూర్తిగా చల్లారనిచ్చుకుందాం. చూడండి, మన ఎగ్ పఫ్ పిండి ఎలా రెడీ అయిందో. ఇలా సాఫ్ట్గా రెడీ అవ్వాలి. ఇలా లడ్డు చుట్టుకొని సపరేట్ చేసుకోవాలి. ఒక్కొక్క లడ్డు తీసుకొని చపాతీలాగా తయారు చేసుకుందాం. ఇలా అన్ని చపాతీలు చేసుకుందాం. ఇలా అన్ని చపాతీలు చేసుకున్నాక వన్ బై వన్ తీసుకొని కొద్ది కొద్దిగా బటర్ తీసుకొని వీడియోలో చూపించినట్లు మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మైదా ఇట్లా స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇలా మనం ఎన్ని చపాతీలు చేసుకుంటే అన్ని చపాతీలు ఇలా తయారు చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. మనము ఎన్నైతే ఎగ్ పఫ్ చేసుకుంటున్నామో అన్ని లేయర్స్ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా వన్ బై వన్ సపరేట్ చేసుకోవాలి. జస్ట్ కొంచెము ఇవి కలిసేలాగా ఒత్తుకుంటే సరిపోద్దండి. లేయర్స్ అన్నీ విడివిడిగా అవ్వకుండా ఇలా అయితే సరిపోద్ది. ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్, మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కర్రీ, ఎగ్ ఇలా ఒక లేయర్ తీసుకోనండి. నేను వీడియోలో చూపించినట్లు ఫోల్డ్ చేయండి. కొంచెం వాటర్. ఇలా చేయటం వల్ల కర్రీ అనేది బయటికి రాకుండా అలానే పఫ్లో ఉంటుందండి. చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత పూర్తిగా కొంచెం కొంచెం ఆయిల్ తీసుకొని ఇలా పూర్తిగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఎగ్ పఫ్స్ ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ తీసుకుందామండి. ఈ ఎగ్ పఫ్ని డీప్ ఫ్రై చేయకుండా షాలో ఫ్రై చేస్తున్నాను, అందుకని కొంచెమే ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక పఫ్స్ వేసుకుందాం. ఇలా అన్నీ ఆయిల్లో వేసేసుకొని ఇలా పైన కూడా ఆయిల్ అప్లై చేసుకుందాం. మంట సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకుందామండి ఈ పఫ్స్. మన పఫ్స్ రెడీ అయ్యాయండి. చూడండి, ఇలా బాయిల్ చేసుకోవాలి. లోపల కూడా ఈవెన్గా కుక్ అయిందండి. మంట సిమ్లో పెట్టుకొని ఈ పఫ్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మీరు కూడా ఓవెన్ లేకుండా ఎప్పుడైనా ట్రై చేస్తే కామెంట్స్ పెట్టండి. ఈ వీడియోకి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.